మానవాళికి మంచి చేయడానికే శాస్త్రం పుట్టింది. శాస్త్రాన్ని అర్థం చేసుకుని ఆచరించాలంటే వారికి భారతీయ హృదయం ఉండాలి.
ఇప్పుడు భారతదేశానికి సంస్కృతం అవసరం.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, బ్రహ్మ ముహూర్తంలో ఎవరు నిద్ర లేవనవసరం లేదు, ఎవరు నిద్రపోవచ్చు అనేటువంటి విషయాలను మన ఋషులు మనకు వివరించారు. ఆ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతిలో ప్రతి విషయాన్ని కూడా ఋషులు పరిశీలించి మానవుడికి ఏదైతే మంచి జరుగుతుందో అటువంటి విధానాలను మాత్రమే మనకి తెలియజేశారు. ఏదైనా ఇబ్బందికరమైనటువంటి విషయాలు వచ్చినప్పుడు దానికి పరిష్కార మార్గాలు, సులభమైన మార్గాలు కూడా, మినహాయింపులు కూడా ఇచ్చారు. అటువంటి శ్లోకం ఒకటి నేర్చుకుందాం. ఆతురే నియమో నాస్తి బాలే వృద్ధే తథైవ చ పరాచారరతే చైవ ఏష ధర్మః సనాతనః. అంటే రోగి అయినటువంటి వాడికి ఏ విధమైనటువంటి నియమాలు లేవు. అంటే పండగలు వచ్చినప్పుడు కానీ, శుభకార్యాలప్పుడు కానీ తెల్లవారుజామునే లేవాలి, ఈ నీటితోనే స్నానం చేయాలి అనేటువంటి నియమాలు నిబంధనలు ఏమీ వాళ్ళకి లేవు.
మన సంస్కృతి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోగి అయినటువంటి వాడికి ఎటువంటి నియమాలు లేవు. ఎందుకంటే అతను రోగంతో బాధపడుతున్నాడు కాబట్టి ఆ సందర్భంలో అతని శరీరం సహకరించదు కాబట్టి ఆ రోగికి మినహాయింపు ఇచ్చారు. అంటే ఆ నియమాలు ఏమీ అతనికి వర్తించవు. రెండోది, చిన్నపిల్లలు ఎక్కువగా నిద్రపోవాలి. అది వారి శరీరం యొక్క ధర్మం. వారు ఎక్కువగా నిద్రపోతేనే వాళ్ళకి ఆరోగ్యం. కాబట్టి చిన్నపిల్లలు నిద్రపోవచ్చు. చిన్నపిల్లలు శరీరం యొక్క స్థితిగతులను బట్టి వాళ్ళు తెల్లవారుజామునే లేవాలి, లేకపోతే పలానాది నియమాలు నిబంధనలు ఏమీ వాళ్ళకి లేవు. అలాగే వృద్ధులు అంటే 60 సంవత్సరాలు పైబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు శరీరం సహకరించకపోవడం చేత వాళ్ళు విశ్రాంతి తీసుకునేటువంటి సమయం అది. కాబట్టి వారికి ఈ నియమాల నుంచి మినహాయింపు ఇచ్చారు మన ఋషులు. అలాగే పరాచారరతే అంటే ఇతరులకి సహాయం చేసేటువంటి, సమాజ సేవ చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరంతరం సహాయం చేసేటువంటి సందర్భాల్లో ఉంటారు కాబట్టి వీరికి కొన్ని కొన్ని నియమాల నుంచి మినహాయింపు ఇచ్చారు. గర్భిణీ స్త్రీలు నిద్రపోవచ్చు, అది వారి యొక్క శరీరం యొక్క ధర్మం. వారి యొక్క శరీర స్థితిగతులను బట్టి, వారి యొక్క వయస్సును బట్టి, వారికి ఇబ్బందిని బట్టి వాళ్ళని ఈ నియమాల నుంచి కొన్ని మినహాయింపులు ఇచ్చారు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళని కూడా ఈ నియమాల్లో ప్రవేశపెడతారు. దానివల్ల ఏమవుద్దంటే వీరేదో చేదస్తంగా చేస్తున్నారు, లేకపోతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి భావన కలుగుతుంది. శాస్త్రం ఎప్పుడూ కూడాను మనకి మంచే చెబుతుంది, ఎవరినీ ఇబ్బంది పెట్టదు. శాస్త్రాన్ని అనుసరించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రయోజకులయ్యారు, జీవితంలో సుఖశాంతులతో బ్రతుకుతున్నారు.
మన ఋషులు మనకి చూపించినటువంటి మంచి మార్గం అది. శాస్త్రం మనకి కఠినమైన విషయాలు చెప్పిందని ఎప్పుడూ అనుకోకూడదు. శాస్త్రం ఎప్పుడూ మనకి మంచినే బోధిస్తుంది. మానవాళికి మంచి చేయడానికే శాస్త్రం పుట్టింది. కాబట్టి ఆ శాస్త్రాల్లో ఉండే విషయాలు సునిశ్చితంగా చాలా సూక్ష్మంగా పరిశీలించి కవి హృదయాన్ని మనం తెలుసుకొని దానికి అనుగుణంగా నడుచుకోవాలి. అలాగే శాస్త్రాన్ని విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. శాస్త్రాల్లో ఉండేటువంటి విషయాలని అర్థం చేసుకొని ఆచరించేటువంటి వారు కొంతమందే ఉంటారు. శాస్త్రాన్ని అర్థం చేసుకొని ఆచరించాలంటే వారికి భారతీయ హృదయం ఉండాలి. విదేశీయులు వచ్చి మన శాస్త్రాన్ని వాళ్ళ దేశాలకు తీసుకువెళ్ళారు, కానీ మన వాళ్ళల్లో మన శాస్త్రాన్ని చులకనగా చేశారు ఇతర దేశీయులు. ఎందుకంటే శరీరాల పరంగానే మనం భారతీయులుగా ఉన్నాం. మన బుద్ధులన్నీ కూడాను బ్రిటిష్ వాళ్ళ యొక్క బుర్రలు, అలాగే విదేశీయుల యొక్క మనస్సులు. కాబట్టి వాటి నుంచి మనం బయటపడి మన శాస్త్రాల్లో ఉండేటువంటి రహస్యాలను, మన శాస్త్రాల్లో ఉండే విధి విధానాలను తెలుసుకుంటే నిత్యం సంతోషంగా ఉంటాడు. శాస్త్రాన్ని తెలుసుకున్న మనిషి నిత్యం సంతోషంగా ఉంటాడు. అది తెలుసుకొని ఆచరించి పాటించిన వాళ్ళ యొక్క అనుభవం, అది వాస్తవం.